Welcome to SK8 news.
Medchal Malkajgiri జిల్లా IDOC collector కార్యాలయంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆధ్వర్యంలో జరిగిన జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ 'దిశ' కేంద్ర ప్రభుత్వ పథకాలపై సమీక్షా సమావేశ కార్యక్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్, జిల్లా కలెక్టర్ గౌతమ్ పొట్రూ, శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి, కేపీ వివేకానంద, బండారి లక్ష్మరెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అలానే ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమంలో కమిటీ సభ్యులు కూడా ఒక నలుగురు కలెక్టర్ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం.
పోచంపల్లి 40 కోట్లు వచ్చినాయి. అట్లా 3 రూపాయలు 45 కోట్లు వచ్చినాయి. చాలా మటుకు చెర్లకు డ్రైనేజ్ వాటర్ వచ్చి చాలా కలుషితమైంది. చిన్న చిన్న కుంటలు కానీ చెర్లు కానీ అవి గబ్బులేసిపోతుంది. దయచేసి ఇప్పుడు వచ్చిన డబ్బులల్లా మెజారిటీ చెర్లల్లో డ్రైనేజ్ పోకుండా బైపాస్ చేసే సిస్టంలో చాలా ఎక్కువ ఖర్చు పెట్టాలి. మా కమిషనర్లు కూడా అందరూ ఉన్నారు కాబట్టి నా రిక్వెస్ట్.
తప్పకుండా సార్, ఏసీఎల్బి గారు ప్రత్యేకించి దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తారు.
కలెక్టర్ గారు, మా దగ్గర 11 చెరువులు ఉన్నాయి సార్. ఈ 11 చెరువులు ఏంటంటే అన్ని కేసులు ఉన్నాయి. అంటే మురుగునీరు డైవర్స్.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.